This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్ట్ మహేష్ గారిని కలవబోతున్నాము. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఒక సింగరేణి ఎంప్లాయీ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఉద్యోగం చేస్తూ తన జీవితాన్ని ప్రారంభించారు. తర్వాత ఆయన జబర్దస్త్ ఫ్రేమ్గా మారారు, తర్వాత ఆర్టిస్ట్గా మారారు, మిమిక్రీ ఆర్టిస్ట్గా మారారు. ఇప్పటి వరకు 10,000 పైగా షోస్ చేసి లక్షలాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. మనం జబర్దస్త్ ప్రేమ్ ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్ట్ మహేష్ గారు ఒక జబర్దస్త్ ఫ్రేమ్గా, ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా, ఒక ఆర్టిస్ట్గా సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
హాయ్, నమస్తే అండి అందరికీ. నా పేరు Mahesh Regula, mimicry artist, Jabardasth TV artist. మీ అందరికీ తెలుసు, చాలా చాలా టీవీ షోలో చూసే ఉంటారు అండ్ యూట్యూబ్ ఛానల్లో కూడా చూశారు. అండ్ ఇది అండి నా ప్రొఫైల్. నేను ఇప్పటికీ యాంకరింగ్గా, మిమిక్రీ ఆర్టిస్ట్గా చాలా షోస్ చేస్తూ ఉన్నాను. చూస్తూనే ఉన్నారు మీరు. నెలకు 30 రోజులు ఉంటే మ్యాక్సిమం 40-45 షోస్ నేను బిజీగా ఉంటాను. బై గాడ్ గ్రేస్, దేవుడి దయ వల్ల అలా ముందుకు సాగుతుంది. నేను బేసికల్లీ పుట్టింది కొమరం భీం ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లాలో పుట్టింది. అమ్మమ్మ వాళ్ళు అక్కడే, నానమ్మ వాళ్ళు కూడా అక్కడే, మొత్తం ప్రాపర్ అంతా అక్కడే. నాన్న పేరు రేగుల బాలేష్, అమ్మ రేగుల విజయ. నాన్నగారు సింగరేణి ఎంప్లాయ్, సింగరేణి జాబు. సింగరేణిలో మంచి పొజిషన్లో మందమర్రిలో చేశారు. తర్వాత ప్రమోషన్ వచ్చి రామగుండం, మీకు తెలుసు రామగుండం ఎన్టీపీసీ, రామగుండంలో RG1 CSPలో సింగరేణి జాబ్ చేస్తూ మా నాన్నగారికి 5 సంతానం, ముగ్గురు అన్నదమ్ములు, ఒక అక్క చెల్లె. వీళ్ళందరినీ ఇక నాన్నగారు చూస్తూ ఉండేవాళ్ళు. అమ్మ నాన్న, ఫస్ట్ నాన్నగా హ్యాట్సాప్ చెప్పాలి. డాడీ సింగరేణి ఎంప్లాయీ, ఒక రూపాయి కూడా అంటే ఇలా పిల్లలు ఎంజాయ్ చేయండి సరదాగా ఉండని ఎప్పుడు ఇయ్యేది. ఆయన అంతా టైట్ చేయడం వల్లే మేము ఆ డబ్బు వాల్యూ ఏంది, అమ్మ 2 బర్రెలు కొని ఆ బర్రెల పాలు పిండడం, గడ్డి కోసుకురావడము. ఆ బర్రె ఏంటంటే వెండుగడ్డి ఉంటుంది, అంటే వరి తినకపోయేది, పచ్చిగడ్డికి అలవాటు. అమ్మ 10 కిలోమీటర్ దూరం పోయి పచ్చిగడ్డి కోసుకొస్తే మధ్యలోకి మేము వెళ్ళి ఒక ప్లేస్ నుండి ఆ గడ్డి మోపుకి సైకిల్ మీద తీసుకొచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి అంత కష్టపడి ఇంటింటికి పోయి పాలు పోసేది. నేను చిన్నగా ఉన్న టర్మ్లో పాల ప్యాకెట్ లేవు అప్పుడు. ఇట్లా చిన్న చిన్న బాటిల్ థమ్స్అప్ బాటిల్లో నింపి ఇంటింటికి, ఒక టీచర్స్ కాలనీ ఉంటుంది మాకు అక్కడ, ఆ టీచర్స్ కాలనీ ఇవ్వడం, నేను కానీ మా అన్న కానీ మా చెల్లి కానీ ఒకరోజు ఒక్కొక్కరు ఒక్కో రోజు అట్లా పెట్టుకునేది. అప్పుడు అమ్మ నాన్న ద్వారా చాలా చిన్నప్పుడే మేము అంటే హార్డ్ కష్టం అనేది అమ్మ నాన్న చూపించారు. నాది 10th అక్కడే మందమర్రి కార్మెల్ హై స్కూల్. తర్వాత ఇంటర్మీడియట్ వచ్చి క్రాంతి జూనియర్ కాలేజ్ అని అక్కడే మందమర్రి రామకృష్ణపురం RKP అని ఉంటుంది. తర్వాత డిగ్రీ మంచిర్యాల ఎంసీ డిగ్రీ కాలేజ్లో డిగ్రీ అయిపోయింది 3 years. తర్వాత MBA వచ్చి పై చదువులకు హైదరాబాద్ రావడం జరిగింది. అప్పుడు ఐసెట్ కోచింగ్ ఉస్మానియా, అండర్ ఉస్మానియాలో MBA కూడా కంప్లీట్ అయిపోయింది. విద్యాభ్యాసం తర్వాత ఇప్పుడు నేను ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ అని అందరూ తెలుసు.
వాస్తవంగా నేను మిమిక్రీ కాలేజీలో, స్కూల్లో సరదాగా అందరు నవ్వుకునే విధంగా ఉండేది. కట్ చేస్తే ఎంబీఏ అయిపోయినాక ఒక మా కాలేజీలోనే సారు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ బర్త్డే పార్టీ ఉంటే పిలిచారు వాళ్ళ బ్రదర్ది. అక్కడ నేను మిమిక్రీ చేద్దామని వెళ్ళిన. ఒక మెజిషియన్ పరిచయం అయ్యాడు. అంటే ఆయన మ్యాజిక్ షో చేస్తున్నాడు, ఇట్లా ఇట్లా గేమ్స్ ఆడిపిస్తున్నాడు. అరే బాగుంది. ఆయన నన్ను, బాబు నీకు ఒక 500 ఇస్తా, మిమిక్రీ చేస్తావా నాతో పాటు వచ్చి అంటే, అరే why not sir. అప్పుడు హాస్టల్లో ఉండేది, చాలా కష్టంగా వచ్చేది. ఇంట్లో 2000 3000 పంపించేది. అటు హాస్టల్కి పోయేది, పాకెట్ మనీ ఉండకపోయేది. ఇలా చిన్న చిన్నగా చేస్తూ మిమిక్రీ చేస్తూ వాళ్ళ డబ్బులు, అతను ఆయన పేరు శ్రీనివాస్ అనే మెజిషియన్, బహుశా ఇప్పుడు ఉన్నాడో లేదో నాకు తెలియదు కానీ ఆయన ఎందుకంటే స్టార్టింగ్ స్టెప్ ఇచ్చిన వాళ్ళని మనం మర్చిపోవద్దు. అట్లా అట్లా జరుగుతూ నేను దాని తర్వాత జాబ్ చేయడం జరిగింది ముత్తూట్లో, ముత్తూట్ ఫిన్కార్ప్ లిమిటెడ్ NBFC బ్యాంక్లో. దాంట్లో ఎగ్జిక్యూటివ్గా జాయిన్ అయ్యి ఒక అసిస్టెంట్ మేనేజర్, మేనేజర్ నుండి బ్రాంచ్ మేనేజర్ దాకా ప్రమోషన్ తీసుకున్నాను. నేను దాంట్లో 7 years work చేసిన. నేను బేసికల్లీ ముత్తూట్లో వర్క్ చేస్తున్నప్పటి నుండి ఈవెంట్ చేస్తుండేది. అంటే అప్పుడు మార్నింగ్ 9 o'clock నుండి ఈవినింగ్ 5కి ఆఫీస్ క్లోజ్. 5 తర్వాత 1 minute కూడా ఆఫీస్లో ఉండొద్దు. యాజ్ పర్ RBI rule ప్రకారం 5 తర్వాత ఏదైనా థెఫ్ట్ జరిగితే క్లెయిమ్ కాదు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. దాన్ని బేస్ చేసుకొని 5 o'clock close office. నాకు అది బాగా అంటే సింక్ అయిపోయింది, అంటే అలవాటు అయిపోయింది. 5 తర్వాత హైదరాబాద్లో ఈవెంట్లన్నీ 7 o'clock start అవుతుంది. 5కి ఆఫీస్ క్లోజ్, అటే బ్యాగ్ పట్టుకుపోయేది, ఈవెంట్ బండి వేసుకుని అటు నుంచి అటే ఈవెంట్కి పోయేది. చార్మినార్ కానీ గోల్కొండ కానీ ఎక్కడున్నా ఎల్బీ నగరు, ఇటు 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 పటాన్ చెరువు, అటు హయత్ నగరు, చౌటుప్పల్ అడదాకా కూడా బండి వేసుకుని పోయి ఈవెంట్ చేసుకుని వచ్చేది. ఆఫీస్ అయిపోయి బ్యాచిలరు రూమ్లో ఉండేది. వర్షం అనకుండా చలి అనకుండా పోయి చేసుకుంటే చాలా కష్టపడ్డాము. అంటే వాస్తవంగా నాకు అంటే ఇది చెప్పొద్దో చెప్పకూడదు కానీ నేను చెప్తున్నాను మన ఛానల్ ద్వారా. నాకు వాస్తవంగా అప్పుడు నేను ముత్తూట్లో చేస్తున్నప్పుడు నాకు టీవీ అవకాశాలు చాలా వచ్చాయి. జబర్దస్త్లో మంచి రోలు, లేడీ గెటప్ అవన్నీ. తడాకా అని ఒక మిమిక్రీ షో కూడా స్టార్ట్ అయింది. తడాకా సేమ్ లైక్ జబర్దస్త్ లాగానే దాంట్లో కూడా నేను సెలెక్ట్ అయ్యాను. కాకపోతే తడాకా 4 రోజులు షూటింగ్, 2 days అంటే నేను ఆఫీస్లో మేనేజ్ చేయొచ్చు. ఒకసారి సిక్ లీవ్, ఒకటి క్యాజువల్ ఏదో పెట్టుకొని కడుపు నొప్పి కాలు నొప్పి చేయొచ్చు. కట్ చేస్తే 4 రోజులు లీవ్ ఎవడివాడు ఏ ఆఫీస్ కూడా కంటిన్యూస్గా. నాకు అది సింక్ కాలే. నేను ఇక దాంట్లోకి వెళ్ళి చెప్పకుండా బయటకు వచ్చేసిన. అప్పుడు బుల్లెట్ భాస్కర్ టీంలో నేను అప్పుడు నా ప్లేస్లో ఇప్పుడు అవినాష్, ఇప్పుడు ముక్కు అవినాష్, నా ప్లేస్లో అవినాష్ వచ్చి ఇప్పుడు అవినాష్ ఎక్కడికో వెళ్ళిపోయాడు, బిగ్ బాస్ అంతది. సరే అది వాటర్ it maybe. అక్కడ నేను తప్పుకున్నాను. అంటే నేను ఒకటే ఆలోచించుకున్నా, నీకు పెళ్ళి కాలేదు, పిల్లనియ్యాలంటే ఒక జాబ్ ఉండాలి. జాబ్ అది 10,000 15,000 20,000 నీకు జాబ్ ఉంటేనే పిల్లని ఇస్తాను మైండ్లో ఉంది. సరే ఏదేమైనా కానీ తర్వాత పెళ్ళైనాక జబర్దస్త్ కాదు ఇంకేమైనా చేసుకోవచ్చు అని ఫిక్స్ అయిపోయినా. జాబు 7 సంవత్సరాలు చేసిన, ఎగ్జిక్యూటివ్గా 6,000కు జీతం చేయనయి 35,000 జీతం వరకు తీసుకున్నా.
బై దేవుడి దయ వల్ల పెళ్ళైంది, మా అత్త పిల్లనిచ్చింది, ఇల్లు ఇచ్చింది, హ్యాపీగా నేను మా వైఫ్ ఉంటున్నాము. ఇక హ్యాపీగా ప్రయాణం సాగుతుంది. ఇప్పటికీ నేను ముత్తూట్ నుండి బయటకు వచ్చినా కూడా ఈవెంట్లు ఇప్పటికీ నాన్ స్టాప్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. బై గాడ్ గ్రేస్, దేవుడి దయ వల్ల ఇలా చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాను. ఇప్పటికీ కూడా బిజీగా ఉంది. ఈ రోజు కూడా ఇప్పుడు ఈవినింగ్ కూడా ఈవెంట్ ఉంది. ఇప్పుడు మన షూటింగ్ అయిపోయాక ఈవెంట్కి వెళ్ళిపో. వాస్తవంగా ఏ భార్య కానీ, ఏ తల్లి కానీ, ఏ అత్తమ్మ కానీ నేను ఉద్యోగం మానేస్తున్నాను అంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు. మా వైఫ్ ఒకటే అన్నది, ఇప్పుడు నువ్వు ఉద్యోగం మానేస్తావు, మనకు 30,000 35,000 శాలరీ వస్తుంది అంటే, ఇప్పుడు నేను ఒకటే అన్నా, పరిగెత్తి పాలు తాగకంటే నిల్చొని నీళ్ళు తాగాలి అన్న. అంటే నాకు అర్థం కాలేను, అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. థర్డ్ పార్టీ ప్రోడక్ట్స్ ఒకటి యాడ్ అయ్యాయి, ముత్తూట్ గోల్డ్లోనే కాకుండా ఇన్సూరెన్స్లు అవి ఇవి స్పెషల్ స్కీమ్లు చేయాలి. పొద్దున అది ఎట్లుంటుంది అన్న అంటే నేను మెడ మీద కత్తి పెట్టినట్టు మొత్తం 20 కోట్ల బంగారం ఉంటుంది. ఎప్పుడు ఏమైతే జరుగుతుంది. మొన్న ఆడ పటాన్చెరులో దొంగలు పడి ఆడు మొత్తం బంగారం అంతా బీహార్లో ఎత్తుకుపోయి దాన్ని అంతా కర్రగొట్టి కడ్డీ చేసి కడ్డీ పట్టుకొని పోయిండు. ఆడు మళ్ళీ దొరికిండు. మరి ఇప్పుడు ఈ కస్టమర్లకు ఏం సమాధానం చెప్తాం? ఆ కడ్డీ మళ్ళీ తీసి మళ్ళీ బంగారం చేయలేం కదా. ఏ కంపెనీ ఏదో చూసుకుంది. అట్లాంటి ఇష్యూలు చాలా విన్నా, ఎందుకో రిస్క్ అనిపిస్తుంది. అప్పటివరకు అయితే హ్యాపీగా సాగింది, పెళ్ళయింది, జర హ్యాపీగా ఉన్నా. మా వైఫ్ని కన్వే చేసిన, నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, నువ్వేం చేస్తావు అనేది. ఈవెంట్ చేస్తా, ప్రోగ్రామ్ చేస్తా, నెల రోజులు ప్రోగ్రామ్ ఉండవు, అప్పుడు ఏం చేస్తావు? ప్రోగ్రామ్ రావు నీకు, ఏం చేస్తావు? బరబ్బర్ వస్తే అనుకోకు, రాకుంటే ఏందండి, ఇల్లు ఉంది, కిరాయిలు ఉన్నాయి అంటే ఓకేలే ఉంది, ఏదో ఒకటి ఉంది సరే అని ఇక ఆమె కొన్ని రోజులు జాబ్ చేసింది, మా వైఫ్ కూడా చేసింది. తర్వాత ఇక నేను మానేసిన, ఇక నేను ఈవెంట్లో బిజీగా ఉన్నా. కొత్త కొత్త అంటే ఇక వేరే జాబ్ టెన్షన్ లేదన్నట్టు, ఈవెంట్లో కొత్తగా ఏం చేయాలి, యాంకరింగ్లో ఏం చేయాలి, మిమిక్రీలో కొత్తగా ఏం చేయాలి, ఏ వాయిస్ ప్రాక్టీస్ చేయాలి, అలా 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 చేసుకుంటూ మా వైఫ్ సపోర్ట్తో, మా అమ్మ నాన్న సపోర్ట్తో, మా అత్తమ్మ మా ఫ్యామిలీ సపోర్ట్తో ఈరోజు ఎక్కడ ఆగకుండా, ఎవరితో ఒక మాట పడకుండా నా లైఫ్లో నా ఫ్యామిలీ, నా పార్ట్నర్తో పాటు ఈవెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నా. నా ఈవెంట్లో కూడా నేను చేసే ప్రతి ఈవెంట్లో నా భార్య నా కాస్ట్యూమ్ దగ్గర నుండి, లోపటేసుకున్న ఈ టీషర్ట్ దగ్గర నుండి తనే డిజైన్ చేస్తుంది. అంటే ఏ టైంలో ఏ ఈవెంట్, శారీ ఫంక్షన్లు ఇది వేసుకో, ఈరోజు సంగీత్లో ఇది వేసుకో, బర్త్డే పార్టీకి ఇది ఉండాలి, డిజైన్ చేస్తుంది. గిఫ్ట్స్ కూడా తనే ప్యాక్ చేస్తుంది. ప్యాక్ చేసి స్నాక్స్, వాటర్ బాటిల్, ఎవ్రీథింగ్ ఆమె ఒక ప్యాక్ పెట్టి, మళ్ళీ ఏ టైంలో ఏం ఆకలి అవుతుందని అన్నీ ఆమె చూసుకొని టైం టైంకి అన్నీ నీట్గా పంపిస్తుంది. దేవుడి దయ వల్ల ఒక పాప పుట్టింది, వేదాంశి. ఇప్పటికీ ఆల్మోస్ట్ అంటే నేను అంటే కాలేజ్ డేస్ నుండి ఈ టిల్ 2024 వరకు ఒక 10,000కు పైనే చేశాం. అంటే బర్త్డే పార్టీలు, స్కూల్ షోస్, కాలేజ్ షోస్ అన్నీ కలుపుకొని, not only stage show, మొత్తం ఆల్ బయట ఇచ్చిన షోస్ కానీ, స్కూల్ షోస్ కానీ, కాలేజీలో ప్రతి ఒక్కటి 10,000కు పైనే చేసాయి ఇప్పటికి. ఇప్పుడు నాది ఒకటే కాన్సెప్ట్, ఎట్లా అంటే ఇక్కడ బర్త్డే పార్టీయా, శారీ ఫంక్షనా, ధోతి ఫంక్షనా, సంగీత, చేస్తే ఇంకా తిరిగి ఉండొద్దు, కొడితే 10 ఈవెంట్ రావాలి, మళ్ళీ మహేష్ రావాలి. నా కాన్సెప్ట్ అది. అంటే నువ్వు ఆడ కింద పడతావా, నవ్వుతావా, నవ్విపిస్తావా నీ ఇష్టం. ఆడ మిమిక్రీ చేస్తావా, గేమ్స్ ఆడిపిస్తావా, ఎగురుతావా, దుంకుతావా నీ ఇష్టం, ఓ ఓ నడుస్తావా నీ ఇష్టం. ఎంటర్టైన్ కావాలి అందరూ, మళ్ళీ ఒక 10 లీడర్ రావాలి, మళ్ళీ మహేష్ రావాలి. నా కాన్సెప్ట్ అది. నేను ఎప్పుడు అనుకోలేదు అసలు నేను ఈ స్టేజ్కి వస్తాను, ఇంతమంది ఎంటర్టైన్ చేస్తాను కూడా అనుకోలేదు. భార్య ప్రత్యూష, మా అత్తమ్మ విజయలక్ష్మి. మా అత్తమ్మ బీడీఎల్లో ఎంప్లాయ్. మా మామ జాబ్ వచ్చింది, రిటైర్డ్ అయిపోయారు. రిటైర్డ్ అయిపోయి ఇప్పుడు ప్రస్తుతం హౌస్ వైఫ్. వాళ్ళకి మెయిన్ రోడ్లో షాప్ కూడా ఉంది, షాపు రెంట్లు వస్తాయి. బామ్మరిది వంశీ, సాయి వంశీకృష్ణ, బబ్బీ అని పిలుస్తాం. ఇక్కడే పక్కనే ఢిల్లీలో జాబ్ చేస్తాడు. వేదాంశి, రేగుల వేదాంశి, ఇన్స్టాగ్రామ్లో అనుకుంటా నాన్న సాంగ్ ఫాదర్స్ డే సందర్భంగా నాన్న పాట పాడిన. అది నేను రెండుసార్లు వింటే ఆమె కూడా వచ్చి నాన్న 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 పాటలు పాడుతాను. ఆమె కూడా ఒక మిమిక్రీ మంచి టాలెంటెడ్ వేదాంశి. లైరా ఈవెంట్స్ and Lyra events and entertainments. Basically Lyra అంటే అది మనకి యూరోపియన్ వర్డ్. లైరా అంటే మనకి బ్రైట్నింగ్ లాగా వస్తారంట. అది వేరే ఒక ఫ్రెండ్ మిత్రుడు సజెస్ట్ చేశారు లైరా అని పెట్టుకు, పలకడానికి ఈజీగా ఉంటుంది. దాంట్లో ఈ entertainment, celebrity management, like decoration, haldi ఫంక్షన్లు, మంగళ స్నానాలు, ప్రతి ఏ wedding, birthday party, sari function ఏదైనా మనం లైరా ఈవెంట్స్ త్రూ అక్రాస్ ఇండియాలో చేస్తున్నాను. నా టార్గెట్ ఏంటంటే ఇంకా అదర్ కంట్రీలో కూడా చేయాలి, గ్లోబల్ స్థాయిలో తప్పకుండా నేను ఆ స్థాయికి వెళ్ళాలని నా కోరిక ఉంది, తీసుకెళ్తా. ఫస్ట్ మన పెద్దలని ఇంట్లో గెలిచి బయట రచ్చకెళ్ళు అంటారు కదా, ఫస్ట్ ఇక్కడ అయినాక తర్వాత బయటకు వెళ్దామని. నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉండడానికి కారణం నా దేవుడు, నా దేవత. దేవుడు ఉన్నాడో లేడో కానీ నాకున్న దేవుడు, నా ఉన్న దేవత నా తల్లిదండ్రులే. వాళ్ళు లేకుంటే నేను ఇక్కడ లేను, వాళ్ళతోనే నేను ఇక్కడ ఉన్నాను. ఏదున్నా వాళ్ళకే నేను అంకితం అన్నా. వాళ్ళ తర్వాత నేను ఇప్పటికి కూడా ఊరు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయడము, ఏది అడగకుండా నేనే ఇంట్లో ఏ సామాన్ కావాలన్నా ఏ వస్తువు కావాలన్నా నేనే. అంటే నేను తల్లిదండ్రులు అంటే బాగా ప్రేమిస్తాను. I love my father and mother. తల్లిదండ్రులకు ఫస్ట్, తర్వాత నా కళామ తల్లి, కళామాతకు, నా ఫ్యామిలీకి అంకితం.